నిన్న అట్లు మరీ దళసరైపోయాయి వేళక పలసగా పెసర పెసరా నాలుగు మినప మినప ఉల్లి జీలకర్ర జాస్తి అయ్యా నేను ఏమైనా నాలుగు రోజుల వ్యాపారం చేసుకోవాలా ఎత్తులు కొట్టేసి పోవాలా ఇప్పటికే ఆయన ఏడు తోకలో వెళ్ళిపోయింది మీ కాట కాని డబ్బు చేతికి నా వల్ల నువ్వు ఇప్పుడు నష్టపో మనకి మంచి రోజులు వస్తున్నాయి రేపు రాబోయే ఎలక్షన్ లో నేను కాబోయే ప్రెసిడెంట్ నేను ప్రెసిడెంట్ అవగానే నా తొలి కార్యక్రమం ఈ పోర్టు పీకించాను అయ్యా ఈ పాట పీకిచ్చాను బాబాబు వెంటనే పక్కా బిల్డింగ్ వేయించి ఎయిర్ కండిషన్ చేయించి సోఫాలు వేయించి ఫ్యాన్లు వేయించి నిన్ని క్యాష్ బాక్స్ లో కూర్చోబెట్టి నేను రిబ్బన్ కటింగ్ చేసి నీ రుణం నేను తీర్చుకుంటాను బట్టిదే అన్ని ఎలక్షన్ మాటలు నీ పాక పీకి పందు వేసి నీ పెనం తీసుకెళ్లి పడేస్తాడు ఈయన నోర్మై వడ్డీల రూపంలో ప్రజల ప్రాణాలను పంచదార పాలకల్లా తాగేసే నువ్వు ప్రజల మనిషి నన్ను అంత మాట్లాడతావా అమ్మా వాడంతా ఫిలప్ అయిపోయింది పెద్ద మనుషులు అంతా కలిసి అట్ల ఇస్తాను ఓరే నీ కన్న తండ్రిని ఓ పెద్ద మనిషిని ఇంకా బతికే ఉన్నాను బతికే నువ్వు పొద్దున వస్తాం నాకు తెలిసి ఇగ స్వరమ్మా ఓ అరెడే అట్లే నేత్తైనా నేత్తనే ఎంత ఉన్నారు ఈ తీసుకుంటే నువ్వు అక్కడే తక్కువ ఏ నేను డబ్బు లేవాలనుకుంటున్నావా పోలేదు మా నాన్న కూడా పోతే కాసులు ఉన్నాడు కాసులు ఇస్తాడు ఎవరు ఏ వాబాయ్ ఏడా ఊరు నుంచి పద్మ కాస్త ఈ వాళ్ళకంలో కనపడ్డామంటే పెళ్లి చేసుకోసరి కదా మొహం మీద ఉమ్మేస్తుంది కాస్త మొహం శుద్ధంగా కడుక్కుని శుభ్రంగా శుద్ధంగా తమరా వెంకయ్య మన ఎందుకు వెనకెళ్ళాలి మన గుర్రం మెళ్ళో గంటలు మోగుతుంటే ఆయన చెవుల్లో చెట్లు మొలిచాయా వినకుండా బండి తోలుకు రావడానికి ఆవిడ గారి గుర్రం మెళ్ళలో ఒక్క గంట ఉంటే నా జోడేట్లకి బోలుడనే మూవలు గంటలు ఉన్నాయి వెంకన్న మరి ఆవిడ గారి చెవుల్లో బ్రహ్మ మొలిచాయా బాబు ఇద్దరు అయినాళ్ళు మీ ఇద్దరికి ఏంటి తా కదా పోని మీరైనా వెనకెళ్ళండి రే వెంకన్న మన ఇద్దరికి వెనకడుగు వేసే అలవాటు లేదు అమ్మాయి గారు అవసరమైతే ఈ రోడ్డునైనా కొంటాను కానీ నా బండిని మాత్రం వెనక్కి తిను రోడ్డును కొనగలమేమో కానీ నన్ను నా బండిని మాత్రం కొనలేవు ఎంత ఉన్నదానివైనా ఆడదానివని వెనకాడవలసిన దానివని గుర్తుంచుకో నాకే హాయిగా చద్దనందని వచ్చాను రోజంతా ఇక్కడే పడుకుంటాను తీ ఉందా తహసీల్దార్ గారు మొహమాట పడుతున్నట్టున్నారు వడ్డించాలి చాలు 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 గారు ఏదో కొత్త వాళ్ళని బలవంత పెడుతున్నట్టు పెడుతున్నారు ఎప్పుడు వచ్చే వచ్చేవాళ్ళండి ఎలక్షన్లు వచ్చినప్పుడే మనుషులకు విలువిచ్చే మహాబోట్ల తత్వం కాదు బావ గారిది ఇక అడపలో అడుగుపెట్టిన ఏ అతిథైనా సరే సుష్టుగా పోంచేయవలసిందే అంతే కదా ఆయన చేతికి ఎముక లేదు ఇంటికి తలుపు లేదు ఈ ఊరికి ఎవరు ఏ పని మీద వచ్చినా ఈ ఇంట్లో చేయి అడిగి వెళ్ళవలసిందే అది రూలు ఇలా మాట్లాడటం నీకు రూలే గానీ తృప్తిగా భవించాయి ఇదిగో ఒడ్డించిందంతా ఇక్కడే చేయాలి ఇంటికి పట్టుకెళ్ళడానికి మీ లేదు మన సంత కార్యక్రమం భోజనాలు అయ్యాక బాబు నువ్వు అడాడు నానా నానా ఎవటమ్మా ఎవిట హడావుడి ఓ పొగరుపోతు దారిలో బండాపి బండి ఆపి నన్ను అన్ని చేశాడు అమ్మనీయమ్మా నేనుండగా నా మరదల పిల్ల అవమానించి వాడు బద్దడమా వాడెవడో శభబంధమ వాడిని నిలువున సీల్ చేసి మన పెళ్లి భోజనానికి పుల్లలుగా ఉపయోగిస్తాం మన పిల్ల అవును మన శరణాడే మన పెద్దవాళ్ళు నిర్ణయించిన పెళ్లి అన్ని అవహరించావు కానీ నువ్వు చేసి పని ఏమిటి రావటం ఏంటి చంద్రబాబు వస్తున్నా వాడి అవతారం చూడు ముందు వాడి నుంచి తీసుకెళ్ళు ఏంటో మన ఇద్దరం ఈ కాయే కాదండి ఇంతకు ఎవరమ్మా నాన్న మన రవిబాబాయ్ గారు ఓహో మనరవి మన రవి బాబా సరి సరే నేను ఇంకా ఎవరు అనుకున్నాను